ఎప్పటిలాగే పొలం పనులకు వెళ్లారు ఆ కూలీలు. పొలంలో కలుపు తీస్తుండగా ఏదో అలికిడి. ఏంటా అని కలుపు మొక్కల వైపు నాలుగడుగులు వేసి చూశారు. అంతే, ఒక్కసారిగా వారి మీదకి దూసుకొచ్చిందో భారీ కొండ చిలువ. దాన్ని చూసి ఒక్కసారిగా షాకైన వారంతా అంతలోనే తేరుకుని కేకలు వేస్తూ తలో దిక్కు పరుగందుకున్నారు. స్నేక్ క్యాచర్కు ఫోన్ చేయగా వెంటనే వచ్చిన అతడు దానిని ఒడుపుగా పట్టుకుని అడవిలో వదిలిపెట్టాడు. రెప్పపాటులో పెద్ద ప్రమాదం తప్పిపోయినందుకు కూలీలంతా ఊపిరి పీల్చుకున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని మహానంది మండలం బొల్లవరం గ్రామ శివారులోని పొలంలో 15 అడుగులు కొండ చిలువ హల్చల్ చేసింది. పొలంలో కూలీ పనులు చేస్తున్న వారిపైకి దూసుకొచ్చిన కొండ చిలువను చూసిన కూలీలు దానిని చూసి పరుగులు తీశారు. దీంతో వెంటనే పొలం యజమాని స్థానిక స్నేక్ క్యాచర్ మోహన్కు సమాచారం ఇవ్వగా వెంటనే అతడు వచ్చి కొండ చిలువను బంధించే పనిలో పడ్డాడు. అయితే ఆ 15 అడుగులు కొండ చిలువ సుమారు గంట పాటు అటూ ఇటూ కదులుతూ తప్పించుకునేందుకు ప్రయత్నించింది. అయితే ఎట్టకేలకు స్నేక్ క్యాచర్ ఎంతో చాకచక్యంగా దానిని బంధించి సమీపంలోని నల్లమల అడవుల్లో వదిలేశాడు. కాగా కొండ చిలువ సమాచారం తెలుసుకున్న స్థానికులు అక్కడికి వచ్చి ఈ మొత్తం సీన్ను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది వైరల్గా మారింది.